హాయ్ అండి, నేను సంపూర్ణను. మొన్న మంగళగౌరి నోములు నోచుకున్నాం కదండి, తాంబూలాలు ఇచ్చుకుంది మా కోడలు. ఇది తాంబూలాల్లో ఒక ఐదు ఆకులు మిగిలాయండి. ఆకులు సరే తమలపాకులు బజ్జీలు చేసేద్దాంలే అని చెప్పి నేను ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాను. కొంచెము ఉప్పు, సోడా, శనగపిండి వేసానండి. ఇదంతా కలిపేసేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ ఒక పక్క కాగుతూ ఉంది, అందులో బయట వర్షం పడుతుంది. అందుకని చెప్పిన సరే వేడి వేడిగా తింటారులే పిల్లలు అని చెప్పని స్టార్ట్ చేశానండి ఇప్పుడే. ఇదిగోండి, పిండి ఇలా జారుడుగా కలుపుకోవాలండి. నూనె కాగిపోయింది. ఎలా వేయాలో చూపిస్తాను. ఇట్లా అదిగో ఆకు ఉంది కదండి, ఈ ఆకుని ఇట్లా పిండి అంతా దీనికి పట్టేటట్టు పెట్టేసుకోవాలండి. ఇలా అనేసి ఇలా వేసేయటమేనండి. ఇదిగో అలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకోవాలండి. అవి కాగిపోయిన తర్వాత ఇంకొక రెండు మూడు ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను. పడేసుకోకుండా ఇలా బజ్జీలు వేసేసుకోవచ్చండి. ఇది చూడండి, ఇలా బాగా సోడా వేసాను కదా, కాస్త బాగా పొంగే చూడండి. కానీ మిరపకాయ బజ్జీల కన్నా ఈ బజ్జీలు బాగా టేస్ట్గా ఉన్నాయండి. పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా తింటారు. అసలే ఇప్పుడు ఎవరు కూడా ఆకులు వేసుకోవట్లేదు కదండి. ఇలా తినటం వల్ల కూడా మనకు ఆకులు కడుపులోకి పోతాయి, కాల్షియం కూడా మనకు వస్తుంది. ఇలా చేసుకొని తినేసేయండి. అసలు చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయి కామెంట్లో తెలియచేయండి. Like, share, subscribe.